నమస్తే friends, welcome to S G R Real Estates. మనకు హైవే నుంచి హయత్నగర్ మనకు హైవే నుంచి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే అందుబాటులో ఉన్నాయి. కొత్తది ఇది, ఇందులోనే ఉన్నాయి చూడండి. ఇది హయత్నగర్ నుంచి, ఇది హైవే విజయవాడ హైవేకి హయత్నగర్లో మనకు డిపో దగ్గర మెయిన్ రోడ్ మీద యాభై మీటర్ల దూరంలో కొత్త అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. ఇది ఫ్లోర్కు రెండు ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకు త్రీ బిహెచ్కే ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్లో మాత్రం మనకి ఇది టూ బిహెచ్కే ఇచ్చారు. ఈ ఎదురుగా లిఫ్ట్ ఇచ్చారు. మనకు చూస్తున్నారు కదా, ఇది త్రీ బిహెచ్కే డోర్. ఇది మెయిన్ రోడ్డు ఈస్ట్ ఫేస్. దానికి ఆపోజిట్ అంటే ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ కాకుండా కొంచెం ఇటు సైడ్ పెట్టారు డోరు. ఇది టూ బిహెచ్కే చూడండి, టూ బిహెచ్కే చూపిస్తాను. ఇది కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. హాల్ స్లాబ్ హైట్ కూడా చాలా హైట్లో ఉంది. హాలు హాల్కి ఎంటర్ అయ్యి మనం బయటకు పోగానే మనకు ఇక్కడ పూజ రూమ్ వచ్చింది. ఇక్కడ కిచెన్, కిచెన్ కూడా స్పేసియస్గా ఉంది. కిచెన్ పక్కకు మనకు ఇక్కడ బా మనకు ఒకటి వాష్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోనికి. కిచెన్ సైజ్ కూడా పెద్దగా ఉంది. ఇది పూజ రూమ్ కూడా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ మనకు ఒక వాష్ బేసిన్ సింక్ అయితే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది ఇక్కడ కిటికీ ఇచ్చారు. దీనికి అటాచ్ బాత్రూమ్, బాత్రూమ్ సైజ్ కూడా పెద్దగా ఉంది. మళ్ళీ హాల్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్దాం కానీ మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చాలా పెద్దగా ఉంది ఇది కూడా. దీనికి అటాచ్ బాత్రూమ్ మళ్ళీ చూస్తున్నారు కదా. ఇది డ్రెస్ చేంజ్ రూము, ఇది మనకు వాష్రూమ్. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ అయితే ఇచ్చారు చూడండి. ఇది బాల్కనీ, వెంటిలేషన్ గురించి కానీ మనకు మంచి బాగుంది. ఇక్కడ కిటికీలు, అది ముందర రోడ్డు. ఇది టూ బిహెచ్కే, పదమూడు వందల ఎస్ఎఫ్టీ తోట అయితే బిల్డ్ చేస్తున్నారు. కొత్త కన్స్ట్రక్షన్. త్రీ బిహెచ్కే చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్, లిఫ్ట్ దగ్గరే వస్తుంది ఇది. లోపల రాగానే ఇది ఒక కిటికీ ఇక్కడ హాల్లోకి ఇచ్చారు. ఇది ఎల్షేప్ హాల్ వస్తుంది. ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది, పూజ రూమ్, కిచెన్.
ఇది వాష్ ఏరియా. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ ఇది. దీనికి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. హాలు. ఇక్కడ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ ఇది. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ గెస్ట్ బెడ్రూమ్లో మనకు రోడ్ సైడ్ ఒకటి బాల్కనీ ఇచ్చారు చూడండి. ఇది ఇది బాల్కనీ, ఇది రోడ్డు, ఫార్టీ ఫీట్ రోడ్ అది. ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్కు వాష్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు బయట సందులో. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అవుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్ద ఉందండి ఇది. ఇక్కడ దీనికి అటాచ్ బాత్రూమ్ మళ్ళీ. ఇది dress room, dress change room, ఇక్కడ వాష్రూమ్. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఫ్లోర్కు రెండు ఇచ్చారు. ఒకటి డబల్ బెడ్రూమ్ వెస్ట్ ఫేసింగ్ తోటి అయితే ఇచ్చారు, ఈస్ట్ ఫేసింగ్ తోటి త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ మనకు మెయిన్ రోడ్ నుంచి ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉందండి ఇది కొత్త కన్స్ట్రక్షను. ఇక్కడ చూస్తున్నారు కదా, అది విజయవాడ హైవే. ఇది రోడ్డు, ఇది అపార్ట్మెంట్ ఉన్న ఏరియా. మంచి ప్రైమ్ లొకేషన్, రోడ్డుకు దగ్గర ఉంది, స్కూల్లో కూడా దగ్గర ఉంటుంది. ఫ్లోర్కు రెండు, ఐదు ఫ్లోర్లు అండి. నాలుగు వందల గజాలలో కట్టారు. డబల్ బెడ్రూమ్ వచ్చేసి పదమూడు వందల ఎస్ఎఫ్టీ, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసి మనకు పదిహేడు వందల ఎస్ఎఫ్టీ. ఫర్ ఎస్ఎఫ్టీ ఆరు వేల రెండు వందలు చెప్తున్నారు. అమ్యూనిటీస్కి సపరేట్ ఉంది, ఫైవ్ ల్యాక్స్ అడుగుతున్నారు, నెగిషియబుల్ ఉంది. ఈ ఆరు వేల రెండు వందలు అనేది ఎస్ఎఫ్టీ కూడా నెగిషియబుల్ ఉంది. మీరు రోడ్డుకు దగ్గరలో అపార్ట్మెంట్ చూస్తున్నట్టయితే ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడును. Thank you.